నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒకరు మన సబ్స్క్రైబర్ ఒక కమెంట్ ని పెట్టారక్క, Abroad లో సెటిల్ అవ్వాలి అని అంటే ఏం చెయ్యాలి, ఏదైనా రెమెడీ ఉందా అని అడుగుతున్నారు.
హ్మ్.
ఏదైనా చెప్తారా?
తప్పకుండా చెప్తాను. అయితే ఒకటి మాత్రం వాస్తవంగా చెప్తాను. ఇక్కడ చేస్తున్న ఉద్యోగాలు మానేసి అక్కడికి వెళ్ళి కొంతమంది ఏం చేస్తున్నారంటే మిస్టేక్‌గా అనిపిస్తుంది నాకు. జాబ్ మానేసి ఎంఎస్‌కి వెళ్ళి అక్కడ చదువుకోవడం మళ్ళీ. చదువుతూ మళ్ళీ ఏదైనా చిన్న జాబ్స్ చేసి అక్కడ ఆహ్, నా student visa వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పార్ట్ టైమే చేయాలి గానీ, ఫుల్ టైమ్ ఏది జాబ్ లాగా చేయడం కుదరదు.
Part time, ఫుల్ టైం అయ్యో ఒప్పుకోరు.
ఎందుకు అంత కష్టపడడం అని అనిపిస్తుంది నాకు. <chuckles> ఇక్కడ లేనిది అక్కడ ఉందేమో నాకైతే తెలీదు. నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి.
డబ్బులు ఎక్కువ వస్తాయి, త్వరగా సెటిల్ అయిపోవచ్చు అన్న రకరకాల ఈక్వేషన్స్
ఆ! కానీ ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు పద్మిని. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అక్కడ.
హ్మ్. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అవును.
కాబట్టి ఒకసారి ఒకటికి రెండు సార్లు ఇక్కడి నుంచి ఏదైనా ఉద్యోగం కోసమే వెళ్ళేటట్టుగా ప్లాన్ చేసుకుంటే బావుంటుంది అనేది నా ఉద్దేశం. ఆహ్, దీనికి సంబంధించి నిజానిజాలు ఎలా ఉన్నాయి అనే దాని మీద నేను ఎక్కువగా మాట్లాడను. కానీ బెటర్ ఏదైనా జాబ్ మానేసిన తర్వాత జాబ్‌కి వెళ్ళడమే బెటర్. అక్కడ మళ్ళీ ఏదైనా చదువుకు వెళ్దాము, అప్పుడు అక్కడ చూసుకుందాంలే, ఒక రెండు ఇయర్స్ కష్టపడదాము అని అనుకుంటే అప్పులయిపోతున్నాయి చాలా మందికి. అది ఎలా తీర్చాలనేది కూడా అర్థం కాని పరిస్థితుల్లో చాలా మంది నా దగ్గరికొస్తున్నారు కాబట్టి చెప్తున్నా. అయితే ఆహ్, దీనికొక స్విచ్ వర్డ్ ఉంది పద్మిని. తప్పకుండా ఆ స్విచ్ వర్డ్ ఒకటి చదువుకుంటే చాలా మంచిది.
రైట్.
అట్లాగే ఆహ్, మనకి ఆహ్, విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే గనక అమ్మవారి అనుగ్రహం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. దుర్గా అమ్మవారికి దండం పెట్టుకుంటే మీకెక్కువగా ఆహ్, అక్కడ అలా ఉంటుందట, అక్కడ అలా చాలా బావుంటుందంట అనేది ఇల్యూషన్ గాని, హాల్యూసినేషన్ అనుకో, లేకపోతే <smacks lips> అబ్బా!
ఇల్యూషన్ అవును,
సూపర్ ఉంటుంది కదా! మనం అక్కడ ఉంటే ఇమాజినేషన్ అంతా రాహుకి సంబంధించింది కదా!
ఇమాజినేషన్లో మనకి. యా, డెఫినెట్లీ <laughs> ఆయనే మంచి మంచి ఐడియాలు ఇస్తాడు.
అవునా కాదా? <chuckles> హ్మ్. <chuckles>
అక్కడ తీసుకెళ్ళి తొక్కు తొక్కాలన్నా మళ్ళీ ఆయనే. <laughs> ఎందుకు వచ్చింది అమ్మవారు.
<chuckles> ఆ తొక్కు తొక్కకుండా ఉండాలంటే అమ్మవారి దయ ఉండాలి.
అవును, కరెక్ట్, అంతే అక్క.
<laughs> అవునా కాదా? కాబట్టి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. దుర్గా అమ్మవారిని గనక మనం చెప్పిన దుర్గా ద్వాత్రింశ నామాలు కానివ్వు, లేదు ఆహ్, దుర్గా ఆపదోద్ధారక స్తోత్రం కానివ్వు, అపరాజిత స్తోత్రం కానివ్వు చదువుకుంటే చాలా మంచిదనమాట. అలా చదువుకొని ఒక ఫార్టీ వన్ డేస్ చదువుతామమ్మా, మాకు దిశానిర్దేశం చెయ్యి. కొంతమందికి వెళ్ళాలా వద్దా అని కూడా డిసైడ్ చేసుకోలేరు.
అవును,
వెళ్ళాలా వద్దా, ఇక్కడే ఉందామా అనేది ఆహ్, తొందరగా డెసిషన్ తీసుకోలేమన్నమాట.
అవును.
నాకేదైనా ఒక సంకేతం ఇవ్వమ్మా, వెళ్ళమని చెప్పు అని చెప్తే అమ్మవారు తప్పకుండా సంకేతం ఇస్తారు. అలా ఇంకా సంకేతం గురించి మాట్లాడాలి అంటే వారాహి అమ్మ తర్వాత ఎవరైనా. అలా వారాహి అమ్మవారి ద్వాదశ నామాలు చదివి, అమ్మ నేను వెళ్ళాలి వెళ్ళొద్దు అనేది నాకు ఎలాగో అయినా సరే స్వప్నం ద్వారా అయినా సరే నాకు చూపించమ్మా అని చెప్తే అమ్మవారు ఖచ్చితంగా చూపిస్తారు పద్మిని.
స్వప్న వారాహి అయ్యా. అద్భుతం.
నాకు ఒకసారి అలానే దండం పెట్టుకుంటున్నాను ఒక విషయం పైన.
ఎట్లా అక్క, ఎట్లా చూపిస్తా?
మీలో ఇంతమందికి దండం పెట్టుకున్నాను కదా, ఎవరో ఒకళ్ళు నాకు కలలో కనిపించి ఈ పని సక్సెస్ అవుతుందని చెప్పి చెప్పండి అమ్మా అని దండం పెట్టుకుంటే వారాహి అమ్మవారే కనపడ్డారు నాకు. అది కూడా మనకి హోమంలో కనిపించారు చూసావా ఒకసారి, ఇలా తెల్ల బొట్టు పెట్టి అలానే కనపడ్డారు, చాలా నవ్వుతూ కనిపించారు. నాకు అనిపించింది అనమాట, ఆహా ఈ పని అయిపోతుంది, సక్సెస్ అవుతుంది అని చెప్పి. తప్పకుండా మీరు కూడా అలానే దండం పెట్టుకోండి. దిశానిర్దేశం అనేది తప్పకుండా కనపడుతుంది మనకి. అలాగే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు గురువు అనుగ్రహం ఉంటే కూడా మనకి తొందరగా ఉద్యోగం దొరకడానికి కూడా అవకాశం ఉంటుంది. శ్రీపాద శ్రీవల్లభుల్ని, సాయిబాబా గారిని తప్పకుండా దండం పెట్టుకొని మీకు సెటిల్ అవ్వాలి అక్కడ అంటే కనుక ఒక కిలో పావు గోధుమలు తీసుకొని రోజు కొన్ని గోధుమలు తీసుకొని వెళ్ళి దునిలో వేయడం అనేది చాలా ఇంపార్టెంట్ బాబా గారి గుళ్ళో.
అద్భుతం.
ఆ అది చేస్తే గనక ఎటువంటి పరిస్థితుల్లోనూ abroad ఛాన్స్ రావడానికి అవకాశం.
అయితే భర్త వెళ్ళాలి అని అనుకుంటే భార్య చేయటం, పిల్లలు వెళ్ళాలి అనుకుంటే తల్లి చేయటం చేయొచ్చా?
తల్లి చే తప్పకుండా చేయొచ్చు, తప్పేమీ లేదు.
స్విచ్ వర్డ్ కూడా చెప్తా అన్నారు, అది చెప్పండి అక్క.
ఆ! తప్పకుండా చెప్తాను ఒక్కసారి.
అయితే ధునిలో వేయటం అనేది ప్రతిరోజు చేయమంటున్నారు, ఎన్ని రోజులు చేయమంటారు అక్క?
ఫార్టీ త్రీ డేస్ చేయాలి పద్మిని.
ఓకే అక్క,
ఏం చేసినా ఫార్టీ త్రీ డేస్ చేయాలి.
ఓకే.
ఆహ్, సాధారణంగా ఎవరైనా ఫార్టీ వన్ అంటారు. కానీ నేను ఫార్టీ త్రీ చెప్తాను. ఎందుకంటే సెవెన్ అనేది భగవంతుడితో ముడిపడిన నెంబర్, కేతువు కదా, ఇంట్యూషన్ అనమాట. అది కూడా మనకి డెవలప్ అవుతుంది కాబట్టి ఫార్టీ త్రీలో చెప్తాను అనమాట. అయితే మనం చదువుకోవాల్సిన స్విచ్ వర్డ్ ఏంటంటే wheels on route move reach charm.
Super.
Wheels on route move reach charm. ఇది చక్కగా రాసేసుకొని మనం పిల్లో కింద కూడా పెట్టుకోవచ్చు, పిల్లో టెక్నిక్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. దీనివల్ల మనకి చాలా మంచి ఛాన్సెస్ రావడము, అక్కడ సెటిల్ అవ్వడానికి చాలా అవకాశం ఉండడం అనేది జరుగుతుంది.
ఎన్నిసార్లు చదవాలక్క?
స్విచ్ వర్డ్ ఏదైనా మార్నింగ్ ట్వంటీ ఎయిట్ టైమ్స్, మధ్యాహ్నం twenty eight times, night twenty eight times అనేది ఇంపార్టెంట్. ఇంకా ఎక్కువ సార్లు చదివినా కూడా చాలా మంచిది.
అద్భుతం.
<chuckles>
అయితే ఇది పిల్లో కింద పెట్టుకోవాల్సింది ఎట్లా అక్క? ఏ పేపర్ మీద, ఏ కలర్ పెన్, ఇట్లాంటి డౌట్స్ వస్తాయి సర్వసాధారణంగా.
పిల్లో టెక్నిక్ ఎప్పుడైనా why blue colour white colour paper మీద బ్లూ కలర్తో రాసుకుంటే చాలా బాగుంటుంది. అట్లానే మీరు ఏం చేస్తారు అని అంటే ఆహ్, ఈ ఛాన్స్ వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాకు మంచి జీతంతో అక్కడ జాబ్ వచ్చింది అని యూనివర్స్‌కి కూడా దండం పెట్టుకోవడము. Thanks universe, thank you universe, thank you universe one one seven six అని చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా కూడా పని అయిపోయింది అని అనుకుంటే గనక గ్రాటిట్యూడ్ చెప్తే తప్పకుండా మనకి తిరిగొస్తుందనమాట. ఇప్పుడు ఎవరన్నా ఉన్నారనుకో, నీ దగ్గరికొచ్చి మీ సహాయం అందించినందుకు చాలా thanks అండి. ముందు మాటిచ్చేసేయ్ అని అంటాం చూడు మనం ఫస్ట్. అవునా కదా? అమ్మ మా చిన్నదంటది, నువ్వు తిట్టనని చెప్తే నేను ఒక పని చెప్తా. నేను ఒక మాట చెప్తా అంటది.
<laughs> ముందు ఇది
<laughs> తిట్టనని చెప్తే అని చెప్పిన తర్వాత ఇంకేం తిడతాం మనం. అవునా కదా? అది కూడా అలానే అదే టెక్నిక్ మనం ఇక్కడ యూజ్ చేస్తాము. ఆహ్, గ్రాటిట్యూడ్ చెప్పేసి thanks చెప్తే, అయ్యో! వీళ్ళు ఆల్రెడీ thanks చెప్పేసారు నాకు అని చెప్పి యూనివర్స్ తప్పకుండా మనకు ఆ పని అయ్యేటట్టుగా చేస్తుందన్నమాట.
మరి పని అయిన తర్వాత ఎట్లా గ్రాటిట్యూడ్ చూపించాలి?
పనయిన తర్వాత మీకక్కడ వచ్చే ఉద్యోగం బట్టి, జీతం బట్టి ప్రతి నెల భగవంతుడికి ఎంతో కొంత సమర్పించడం అనేది చాలా ఇంపార్టెంట్. అది చేస్తే యూనివర్స్ మీ వెంటే ఉంటుందన్నమాట. నా జీవితంలో నేను అలవరుచుకున్నది అనుకోకుండానే నాకెవరు చెప్పకపోయినా నాకు స్ఫురణకి వచ్చేటట్టుగా చేశారు అమ్మవారని నాకు అనిపిస్తుంది. అలా చేసే నేను పైకొచ్చాను.
అలా ఇచ్చి గ్రాటిట్యూడ్ని చూపించి.
<chuckles> గ్రాటిట్యూడ్ చూయించి.
రైట్, అద్భుతం.
<chuckles>
<laughs> ఎంతో కొంత ఖచ్చితంగా చేసుకోండి. ఆ అలాగే మీరు అనుకున్న విధంగానే abroad లో మీరు సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అక్క thank you అక్క, నమస్తే.
నమస్తే.